makara rashi. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తుంది. ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. వివాహానికి, సంతానానికి సంబంధించిన విషయాలు కొంత సంతోషాన్ని కలగజేస్తాయి. కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. IT ఉద్యోగం చేసేవారికి కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండడం వలన మీరు ఈరోజు సంతోషంగా కొన్ని ముఖ్యమైన సంఘం లోపట పనులు చేస్తారు. మకర రాశి వారు ఈరోజు లక్ష్మీదేవికి పసుపు కుంకుమ సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. kumbha rashi. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. ఉద్యోగస్తులు తోటివారితోని జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మిమ్మల్ని నిందించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పై అధికారులతోని కూడా జాగ్రత్తగా మెదలండి. మీ యొక్క వ్యాపారం లోపట కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోండి. వ్యాపార రంగం లోపట కొంత కలిసి వస్తుంది. నిరుద్యోగులకు కూడా ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం లభిస్తూ ఉంటుంది. కుంభరాశి వారు ఈరోజు దుర్గాదేవికి కుంకుమను సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీన రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. ఉద్యోగస్తులకు తోటివారి సహకారము కొంత ఉంటుంది. వ్యాపార రంగం లోపట కొంత రాణిస్తారు. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నది. కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు లభిస్తాయి. నిరుద్యోగులకు శుభవార్త అందుతూ ఉంటుంది. సమయానికి డబ్బు చేతికి వస్తుంది. వృధా ఖర్చులు తగ్గించుకోండి. మీన రాశి వారు ఈరోజు లక్ష్మీ అష్టోత్తర నామాలు చదువుకొని అమ్మవారికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.